ఈ నాలుగు పాదాల ఈ నేలనే నడిచి భూమిని చక్కగిల్లుతున్నారు.
భారత్ మాతా కీ జై!
మాండాదండ నీవేనమ్మ గోమాత.
గోప్రదక్షిణం చేసిన భూప్రదక్షిణం పుణ్యం, గోమాతే నివారించు కలుషిత పర్యావరణం. గోపూజ మహిమ వలన కలుగును ఆత్మజ్ఞానం, గోపోషణమే వసగును అద్భుత ఘన.
తాను ఎదురైన తల్వారులెన్నున్న కేసరి తిలకం నుదుటన పెట్టు.
హనుమంతుని జెండా చేతిల హనుమంతుని అండ ఉంది రామనకు తమ్ముడా. కూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా పౌరుడిగా. ప్రతి ఇంటిలో తల్లి హారతి బట్టి. ఇంటికొకరు చప్పున ఉప్పనల్లె కదులుదాం, ఊరూరా ప్రవాహమై జనహోరై సాగుదాం. నడుం బిగించి నడవాలి రణపట. మనము గోరక్ష మహాపాదయాత్రలో పయనం అవుదాము. జయ హో, జయ హో, జయ హో, జయ హో గోమాతా జయ హో, జయ హో, జయ హో. పూర్తిగా విషమయము, రసాయన ఎరువులతో కలుషిత ఆహారము, గోరక్షణతో ధర్మ పరిరక్షణ, ఆవు పేడ మూత్రాలతో పంటల సంరక్షణ, గో ఉత్పత్తుల ద్వారా చదువు లోక కళ్యాణం, భూరక్షణ కొరకు కదిలే గోమాతా సైన్యం. జయ హో, జయ హో, జయ హో, జయ హో గోమాతా జయ హో. హిందూ ధర్మ రక్షణ కైరాను జాగో జాగో జాగో, హిందూ ధర్మ రక్షణ.
से ही प्रथा चली आई है, गौ माता की वेदों ने भी महिमा गाई हरिश्चंद्र भी पूजित थे, इन्हें पूजित परशुराम। राजा जनक राजा दशरथ खुद पूजित है श्री राम। श्री कृष्ण का अब एक किस्सा तुम्हें बताते हैं, पावन कथा सुनाते हैं। गौ माता को पूजने वाले सब सुख पाते। श्री कृष्ण ने छठे वर्ष में जब
జై గోమాత. గోరక్షణ భూరక్షణ కోసం దాదాపు 9 రాష్ట్రాలు కశ్మీర్ లాల్ చౌక్ నుంచి పాదయాత్ర. ఈ గోమాత తన గోజాతిని రక్షించుకోవాలని లాల్ చౌక్ నుంచి పాదయాత్ర చేస్తూ వచ్చింది. ఇక్కడ హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. రేపు ఉదయం ఆదివారం 22వ తేదీ డిసెంబర్ ఉదయం 8 గంటలకు ఈ గోమాతకు ఇరుముడి. ఈరోజు ప్రపంచంలోనే ఒక గొప్ప విషయం, ఈ అమ్మకు స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో ఇరుముడి కట్టుకొని 6 నెలలుగా మాలలో ఉన్న నేను ఇక్కడ ఇరుముడి కట్టుకొని మా స్వాములతోని ఇక్కడి నుంచి పాదయాత్రగా భాగ్యనగర్ భాగ్యలక్ష్మి దేవాలయము, చార్మినార్ దేవాలయం వరకు పాదయాత్ర ఉంటుంది స్వామి. ఉదయం 10:30కు అక్కడ చేరుకొని అక్కడ గో మహా ఆరతి ఉంటుంది. అక్కడి నుంచి 11 గంటలకు బయలుదేరి మీరాల మండి మహాకాళేశ్వర దేవాలయంలో అమ్మవారి మహా ఆరతి, తర్వాత భోజన కార్యక్రమాలు. మళ్ళా అక్కడి నుంచి మధ్యాహ్నం 3 గంటలకు బయలుదేరి దారుషఫా నుంచి చాదర్ఘట్, నల్గొండ చౌరస్తా నుంచి ఈ పాదయాత్ర గడ్డి అన్నారం చౌరస్తా వరకు చేరుకుంటుంది. అక్కడ జస్టిస్ శివశంకర్ గారు, హైకోర్టు రిటైర్డ్ జడ్జి గారు అక్కడికి రావడం జరుగుతుంది. అక్కడ బహిరంగ సభ 6 గంటలకు. ప్రతి ఒక్కరు కూడా ఈ మహాయాత్రలో పాల్గొనాలి. ఎందుకంటే ఈ గోరక్షణ చేయడం అనేది మన కర్తవ్యం, మన బాధ్యత. మన రాబోయే తరాన్ని మనం కాపాడాలంటే ఈ భూమి సురక్షితంగా ఉండాలి. భూమిలో ఎక్కడ కూడా సూక్ష్మ పోషకాలు లేవు, సారవంతమైన భూమి లేదు. కాబట్టి మనం తింటున్న ఆహారం అంతా కూడా పౌష్టికత లేని ఆహారం. ఈ భూమికి ఆహారమే ఈ ఆవు మూత్రము, ఆవు పేడ. ఈరోజు దేశీవాలి ఆవులు అంతరించిపోతున్నాయి. అలాంటి ఆవులను కాపాడి మన రాబోయే తరానికి, మన మంచి భవిష్యత్తుకు, వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఈ ఆవు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి, విశ్వానికి సంబంధించిన విశ్వమాత ఈ ఆవు.
ఈ ఆవు లేకపోతే మానవ మనుగడ లేదు. అలాంటి గోరక్షణ చేయడం ప్రతి ఒక్క భారతీయుని కర్తవ్యం. ప్రతి ఒక్కరం కలిసి దేశీవాలి ఆవులను కాపాడుకుందాం. ఈ రిధి గోమాతతో మనందరం కూడా 4 అడుగులు వేద్దాం. బోలో భారత్ మాతాకి జై. దయచేసి ప్రతి ఒక్కరికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ షాళ్ళు సన్మానాలు వద్దు స్వామి. ఎక్కడైనా ఒక ఆవుకు మీరు అవకాశం ఉంటే ఆవుకు అన్నం పెట్టండి, ఆవుకు గ్రాసం పెట్టండి, కానీ ఈ షాళ్ళు సత్కారాలు చేయకండి స్వామి. ఇది నా బాధ్యత మాత్రమే. ఈ దేశంలో పుట్టినందుకు నా బాధ్యత. ఈ 140 కోట్ల మంది భారతీయులు ఆరోగ్యంగా ఉండాలని చేస్తున్న మహాయజ్ఞం స్వామి ఇది. దయచేసి ఎవ్వరు కూడా షాళ్ళు కానీ సత్కారాలు కానీ చేయకండి స్వామి. మీరేమైనా చేయాలనుకుంటే ఏదైనా గోశాలలో అక్కడ కానీ ఇంకెవరైనా ఒక పేదవాడికి కానీ సాయం చేయండి, కానీ ఇది ఒక్కటి చేయకండి స్వామి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప, భారత్ మాతాకి జై.